కేటీఅర్ ను మద్దతు ఎవరు అడిగారు అంటూ, ఆయన మద్దతు మాకు అవసరం లేదు, కేంద్రంలో ఉన్నాడా రాష్ట్రంలో ఉన్నాడా, చిన్నపిల్లల ఆటలా వ్యవహరించవద్దు, రైతుల పట్ల ఆయన ఒక్కరికే ప్రేమ ఉందా? ఉపరాష్ట్రపతి ఎన్నిక అంశంపై కిషన్ రెడ్డి, దేశంలో యూరియా విషయంలో కొంత ఇబ్బందులున్నాయి, సహకరించాలి, రాష్ట్ర ప్రభుత్వం వద్ద యూరియా స్టాక్ పెట్టాం, అదేమైందో తెలియదని వ్యాఖ్య. జస్టిస్ సుదర్శన్ రెడ్డి నామినేషన్ దాఖలు, వెంట వచ్చిన సోనియా, రాహుల్ పవార్, ఎన్డీఏ అభ్యర్థి మద్దతు అభ్యర్థికే మద్దతు, వైసీపీ నేత బొత్స అంటున్నాడు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎవరు అడిగారని కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. తమకు కేటీఆర్ మద్దతు అవసరం లేదని వ్యాఖ్యానించారు. రైతుల పట్ల కేటీఆర్ కే ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతున్నారని విమర్శించారు అంటూ గతంలో ఎప్పుడు అడగలేదా మద్దతు? ఎలా వాళ్ళు అనడం వల్ల వీళ్ళకి అది రేషన్ పొడుచుకొచ్చింది, కానీ గతంలో ఇంతకు ముందు ఎప్పుడు కూడా మద్దతు ఇవ్వమని కనీసం ప్రపోజల్ కూడా పంపలేదా? రాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా అడగలేదా? అడిగినరా అడగలేదా? అడగకపోతే చెప్పండి, అవు మేము అడగలేదు, గతంలో ఎప్పుడు అడగలేదు, పైగా భవిష్యత్తులో కూడా అడగం మేము, వాళ్ళతో మాకు పొత్తే లేదు, వాళ్ళతో మాకు లెక్కే లేదు అని డైరెక్ట్గా చెప్పేసేది. ఇప్పుడు వాళ్ళ అన్న మాటని ఆ తీసుకొని ఇలా కే అంటే ఇక్కడ ఎంపీలు లేరు కాబట్టే కదా ఇదంతా. పది మంది ఎంపీలు ఉన్నాడు, ఏమైందో మర్చిపోయినరా? రెండు వేల పద్నాలుగు నుంచి నేను చెప్పేది, ఆ అప్పుడు తొమ్మిది మంది ఎంపీలు గెలిచారు. మరి ఆనాటి ముచ్చటికి ఇలా జీరో ఉన్నప్పటికీ ఏం మారుతుందంటే ఒక ఇట్లా అవుతుంది అన్నట్టు గ్రాఫ్ పడిపోతే ఏం జరుగుతుంది అంటే ప్రతి ఒక్కరికి లోకు అయిపోతారు. ఇలా రాష్ట్రంలోనే ఒక ఎనిమిది నుంచి పది సీట్లు ఉన్నటువంటి పార్టీల పరిస్థితి ఏముంటది? ఇలా ఎంపీలుగా జీరో ఉంటాయి. సరే రాజ్యసభ సభ్యులు ఉండొచ్చు, కానీ లోక్సభ సభ్యులు నేను చెప్పి రాజ్యసభ సభ్యులు కూడా ఓటింగ్ ఉంటది, కానీ లోక్సభ సభ్యులు ఒక పది మంది ఉంటే ఉండే బలం ఏది? అదే మొత్తుకునేది వాళ్ళు. అసలు యాక్చువల్గా బీఆర్ఎస్ చాలాసార్లు చెప్పింది అట్లా, కేంద్రం మెడలు వంచాలంటే మన చేతుల కొంత పవర్ ఉండాలి, మనము కొంత బలంగా ఉండాలి, ఇక్కడ ఉండడమే కాదు అక్కడ ఉండాలంటే డెఫినెట్ గా మన వాయిస్ వినిపించాలంటే మరి ఖచ్చితంగా మనం ఉండాలి. అంటే ఇలా వీళ్ళకి ఎంపీలు లేని చూసి, లోక్సభలో ఎవరు లేరని చూసి ప్రాతినిధ్యం తుమ్మల నాగేశ్వర్ లాంటి వాడు కూడా మీరు పోయి బీజేపీతో కొట్లాడాలి, కేంద్రంతో కొట్లాడి తేవాలి అని అంటా ఉన్నాడు. అంత చులకన అవుతుంది. ఇదంతటికీ కారణం ఎవరు? కొంత స్వయంకృత అపరాధం ఉంటుంది. అందుకే చెప్తా ఉన్నా, మన తప్పులు కూడా ఉంటాయి కొన్ని, మన తప్పులని చూసుకోవాలి, రెక్టిఫై చేసుకోవాలి, లేకపోతే నష్టపోతారు. ఇలా ఏ ఏదో ఎమ్మెల్యే గెలవని వాళ్ళు సరే ఎంపీగా గెలిచిండు అదే వేరే విషయం, ఇంకా పెద్దగా పార్టీని ముందుకు నడపలేని వాళ్ళు, కార్యకర్తల అభిమానం చూరగొలేని చూరగొనలేని వాళ్ళు, ఇంకా రకరకాల వాళ్ళు కూడా ఇలా మాట్లాడుతుంటే వినాల్సి వస్తుంది. కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా మన తప్పిదాలు ఉన్నాయి, అందుకోసానికే జీరో అయ్యింది. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిన తెలంగాణలో బీఆర్ఎస్ జీరో ఎట్లా వచ్చింది? సున్నా ఎవరి వల్ల వచ్చింది? ఆ కారణం తెలుసుకోవాలి, ఎవరు తప్పిదమో. ఇలా వాళ్ళని వీళ్ళని అంటే ఏమొస్తుంది?